హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, నైట్ భోజనము. నైట్ భోజనం వచ్చి అన్నదాత ఉండారు. అన్నదాత ఎవరు అంటే అనసూయ. అనసూయ వచ్చి వాళ్ళ మనుమడికి, మనుమడు పుట్టినాడు, తొట్టెలో వేసినారు. ఇప్పుడు తొట్టెల పండుగ, ఆ తొట్టెలో వేసినారు. దానికి మన ఆశ్రమానికి ఒక పూటకి అన్నదానం చేసినారు. ఇప్పుడు అందరికి వడ్డిస్తాను చూడండి, ఏమేమి వడ్డిస్తాను అని చెప్పేసింది. ఫ్రెండ్స్, అదే మాదిరి పాప, బిడ్డ వచ్చేసింది. బిడ్డ వాళ్ళ తల్లి తండ్రి వచ్చి, తల్లి వచ్చి శశి అని చెప్పేసింది, తండ్రి వచ్చి బాబు అని చెప్పేసింది. నాకు చాలా క్లోజ్ వాళ్ళు. బాబు వచ్చేసి అనసూయ కూడా అంతా మన రిలేటివ్ వాళ్ళంతా వచ్చేసి వాళ్ళు అన్నదానం చేసింటారు. వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా బాగుండాలని చెప్పేసి ఏమేమి చేసినారని చూద్దాం చూడండి ఇప్పుడు. పలావ్ బా.
ఆత్మ.
White rice.
White rice అండి. ఉర్లగడ్డ కబాబు. రసం అండి. ఇదిగో సాంబార్ అండి.
తరకారీ సాంబారు.
తరకారీ సాంబారు చూడండి.
పెసలు బ్యాళ్ళు, పాయసము.
పాయసము.
రైతా.
అప్పలాలు అండి.
రైతా.
బీన్స్ పల్లెం. బీన్స్ పల్లెం అండి.
ఇది పెరుగు బజ్జీ, రైతా.
ఇప్పుడు ఇంత అక్కడ వడ్డిచ్చేసి ఫుల్ వీడియో తీసుకుంటామండి. అంతా తప్పకుండా చూడండి. ఆ ఫుల్ వీడియోని తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కింద లింక్ ఇస్తాను. ఫ్రెండ్స్ చూడండి, అనసూయక్క గారు ఈరోజు అయితే మన ఆశ్రమానికి అన్నదానం చేశారు కదా, ఏమేమి ఉంది అనేసి ఇప్పుడైతే అడుగుదామండి. తాత, మీరు చెప్పండి తాత.
యా.
తాత.
రసము, పాయసము.
తాత.
ఇది
బీన్స్ పల్లెము. తాత.
మసురు బొజ్జు.
తాత.
అప్పలము.
తాత.
టమాటా బాతు.
తాత.
అన్నం సాంబారు.
తాత.
మా అమ్మ కడుపు నిండు పెట్టిండారు, భోజనం చేస్తా ఉండారు.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఉర్లగడ్డ కబాబ్ ఉందండి. అందరూ భోజనం చేస్తున్నారు చూడండి. ఇంకా ఇది వచ్చేసి ఫుల్ వీడియో ఉందండి. ఫుల్ వీడియో సరదాగా ఉంటుంది. ఆ ఫుల్ వీడియోని ఈ వీడియో కింద లింక్ ఇస్తున్నానండి, తప్పకుండా చూడండి. అనసూయక్క వాళ్ళు ఇది మన ఆశ్రమంలో సెకండ్ టైం అండి అన్నదానం చేస్తున్నది. అలాగే అనసూయక్క గారి ఫ్యామిలీ అంతా చల్లగా ఉండాలి అని చెప్పేసి ఆశీర్వదించండి ఫ్రెండ్స్.
శ్రీ ఆంజనేయం వస్తుంది ఒకటి దేవునిది, కొంచెం చూస్తాం.
ఇంకా చూడండి, అక్కడైతే టీవీ వేసాము. ఇంకా స్క్రీన్లంతా క్లోజ్ అయ్యిండాయండి.